చూసుకోవచ్చు మీరు ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు ఎత్తిపోస్తూ ఉన్నారు ఇంట్లోకి వెళ్ళి, లేదంటే ఎక్కువ పడుతుంది చూడండి. అక్కడ కారు దగ్గర వెనక సల్తావారు, ఇందులో ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి, నడుముల లోతుల నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. వరద చూసుకోవచ్చు ఏ విధంగా పోతున్నాయి అనేది. అక్కడ కొడతా ఊరు ఇంట్లోకి పోకుండా నీళ్ళు. ఇంకా ఎక్కువ అయితే మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేస్తాయి. మూడు ఇళ్ళల్లో నీళ్ళు ఎత్తిపోస్తారు వరదకి. ఫుల్ వేగం పెరుగుతూ ఉంది వాటర్. ఈరోజు ఏమైందో ఏమో, దేవుని కోపం వచ్చినట్టుంది వినాయకుడికి, మీరు చక్కగా వేస్తలేరని, అందుకే వర్షం ఈ విధంగా కొడతా ఉంది. మరి ఆ ఇంట్లోకి కూడా వెళ్ళిపోయేటట్టుంది. ఆ ఇంట్లోకి ఇంకా కొంచెం పెరిగిందంటే వరద ఎక్కువ వెళ్ళిపోతుంది. ఈ వరద సరిపోదు అన్నట్టుగా వీళ్ళు మోటార్ వేసి నీళ్ళు ఇడిసబెట్టే ఉన్నారు. వీళ్ళకి ఏమైందో తెలియదు. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఇడిసబెట్టారు, నీళ్ళు పోతూనే ఉన్నాయి మోటార్ వేసి. చూసుకోవచ్చు. నేనైతే ఇక పొక్కలోకి నీళ్ళు పోవాలనుకుంటున్నా, అప్పటికెళ్ళి అది పోతలేదు. దాంట్లోకి పోవాలి నా కోరిక. పొద్దునైతే గీడ పోవాలనుకున్నా, అది పోయింది దాంట్లోకైతే. మరి దీంట్లోకైతే పోతలేవు, ఇంకా నిండిపోవాలి. వీళ్ళంటే నాకు శత్రువులు. చూసుకోవచ్చు ఈ విధంగా ప్రవహిస్తూ ఉంది వర్షం. ఇదే విధంగా కొనసాగితే ఇలా వినాయకులు పెట్టలేము. మా వినాయకుడు అయితే ఎప్పుడు పెట్టేసి ఉన్నాము. ఆడు చూసుకోవచ్చు ఈ విధంగా పోతా ఉంది వరద. ఈ వరదల వీనికి ఏదో పన్నట్టు బయటికి వెళ్ళి నీడు ఒలగాడు. చూసుకోవచ్చు చూసుకోవచ్చు మోకాల కాడికి వస్తున్న పరిస్థితి ఫుల్గా తెలిసిపోతా ఉంది ఎంత వరద పోతా ఉంది. నేనైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నా, మనకేం కాదనుకో. ఫ్లోర్లు ఫ్లోర్లు పెరుగుతూ ఉంది వర్షం. ఉంటా ఉంటే పెరుగుతూ ఉంది వర్షం అయితే. మరి ఏమైందో ఏమో, మామూలుగా కొడతలేదు అబ్బా వర్షం ఈరోజు. సమ్మ లమ్మ లేపుతా ఉంది. ఇక నా బండికి ముహూర్తం వచ్చినట్టుంది, నా బండి ఏడికి పోదు. వేగం పెరిగిపోతా ఉంది వర్షం. ఆ బండి పోతుంది. ఇప్పటికే ఒక బండి కొట్టుకపోయింది ఆ బొక్కలో వెళ్ళి.
వాళ్ళు చూసుకోవచ్చు, ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇసుక బస్తాలు అవి అడ్డ పెట్టుకుంటారు వాళ్ళైతే. ఫుల్ వర్షం వెళ్ళిపోతుంది ఇంట్లోకి. ఆ కార్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితిలో ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో. ఈ విధంగా ఎప్పుడు రాలే మన ఎన్జిఓ కాలనీలో. పాపం ఆ ఇంట్లో నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నాయి, వాళ్ళు బయట కొడతా ఉన్నారు నీళ్ళన్నీ. ఏం చేయలేము, కొంచెమన్నా తగ్గుతుంది అనేసి. మరీ ఇంత వరద వస్తుంది ఈరోజు, ఏమైందో ఏమో. మీరు అనేది చాలా ప్రకృతి నాశనం చేయకూడదు, చేస్తే ఇదే విధంగా ఉంటాయి. చెరువులు గిరువులు కబ్జాలు చేయొద్దు. మనం చూసుకోవచ్చు, ఇంత వరద ఎప్పుడు చూడలేము మన ఎన్జిఓస్ కాలనీలో. దేవుడు శాంతించకపోతే ఇంకా వరద ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంది. చూసుకోవచ్చు, ఈ విధంగా వర్షం అనేది తగ్గుతూనే లేదు. కొట్టుడే కొట్టుడు, కొట్టుడే కొట్టుడు. ఇంకా వర్షంలో రాళ్ళు పడేదే తక్కువ ఉంది, రాళ్ళు పడితే వాటికి ఇంకేం లేదు.